మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. JMR ఇంకాసేపట్లో వస్తారు, మీరందరూ ఇంట్లోకి వచ్చి వెయిట్ చేస్తూ ఉండండి అని పిఏలు చెప్పటంతో మిత్ర, అర్జున్ ఇంకా మిగతా వ్యాపారవేత్తలు అందరూ కూడా హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే JMR మెట్లు దిగి వస్తూ ఉంటే లక్ష్మి మాత్రం పైనుంచి చాటుగా కింద ఉన్న వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉంటుంది. మిత్ర, అర్జున్ కూడా అక్కడే ఉంటారు. ఇక JMR అలా నడిచి వస్తూ ఉంటే మిత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక JMR కూర్చొని ఉంటే మిగతా బిజినెస్ మ్యాన్లు, మిత్ర, అర్జున్ కూడా అందరూ కూర్చొని ఉంటారు. చూడండి, నేను మీకందరికీ కొన్ని ముఖ్య విషయాలు చెప్పదలుచుకున్నాను. మీలో చాలామంది నాతో కలిసి ప్రాజెక్టులు చేయటానికి చాలా ఆతృత చూపిస్తున్నారని నాకు కూడా చాలా బాగా తెలుసు. కానీ నేను నా ప్రాజెక్టుల్ని ఒక సమర్థవంతమైన బిజినెస్ మ్యాన్కి మాత్రమే అప్పజెప్పాలనుకుంటున్నాను. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరో కూడా నేను చూసుకోవాలి. అయితే ఇక మీదట నా వ్యాపారాలన్నీ కూడా నా కూతురు సంయుక్త చూసుకోబోతోంది. రేపు నా కూతురు సంయుక్త అమెరికా నుండి ఇండియాకి వచ్చేస్తుంది. నా కూతురు సంయుక్త వచ్చిన తర్వాత నా వ్యాపారాలన్నింటినీ కూడా ఆమె చేతుల్లో పెట్టబోతున్నాను. ఇక మీదట అన్ని వ్యాపారాలు, అన్ని బిజినెస్లు అన్నింటినీ కూడా నా కూతురు సంయుక్తనే చూసుకోబోతోంది. కాబట్టి మీలో ఎవరైతే సమర్థులు అనుకుంటారో వాళ్ళ చేతికే నా కూతురు సంయుక్త ఆ వ్యాపారాన్ని, ఈ ప్రాజెక్టుని అప్పచెప్తుంది అని అతను చెప్తూ ఉంటే అందరూ వింటూ ఉంటారు. ఇక మిత్ర కూడా వింటూ ఉంటాడు. ప్రస్తుతానికి లక్ష్మి పైనుంచి JMR మాట్లాడుతున్న మాటల్ని మిత్రని గమనించుకుంటూ ఉంటుంది. తర్వాత JMR అర్జున్ ఇలారా, మిత్ర ఇలారా అని చెరొక వైపు నిలబెట్టుకుంటారు. తర్వాత అర్జున్ చేయి మిత్ర చేతిని పట్టుకొని ఒకరి చేతుల్లో ఒకరి చేతిని పెట్టేసి, ఎవరైతే సమర్థులో వాళ్ళకే నా కూతురు ఈ ప్రాజెక్టుని అప్పచెప్తుంది, కాబట్టి మీరందరూ కూడా స్నేహభావంతో ఉండాలి అని మిత్ర అర్జున్ల చేతుల్ని కలుపుతూ ఉంటాడు.